భారత మహాభారత యుద్ధం లాగానే ఇప్పటికీ అదే కొనసాగుతుంది. ధర్మం అని అధర్మం అని అన్నదమ్ములనే రాజ్య సింహాసనం మీద మారుస్తూ స్వధర్మం తెలియకుండా బలిపీఠం ఎక్కుతున్నారు. స్వధర్మం అంటే కురు పాండవుల్ని మనమే ఓడించి మనం సింహాసనం మీద కూర్చోవడమే స్వధర్మం. కానీ నిరంతర చర్చలన్నీ కౌరవులు గెలుస్తారా, పాండవులు గెలుస్తారా? ఇంట్లో, టీవీలో, ఛాయ్ దుకాణం దగ్గర, ఆఫీస్లో, సెల్ ఫోన్ ఓపెన్ చేసిన ఇరవై నాలుగు గంటలు దేశమంతా వాళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారనే చర్చ. మనం కూర్చోవడం, మనం సింహాసనం మీద కూర్చోవడమే స్వధర్మ యుద్ధం, స్వధర్మ ఉద్యమం. అందుకని ఈ స్వధర్మ ఉద్యమానికి తెలంగాణ గడ్డ మీద ప్రాణం పోయాలి.